జై జనసేన, జై జనసేన, జై జనసేన.
So ఇప్పుడు ఒక త్రీ టూ వన్ కౌంట్ చెప్తాను, అందరూ ఒకేసారి happy birthday power star. Three two one.
Happy birthday Senani.
Happy birthday to Pawan Kalyan garu from London, from United Janasena team. Thank you for everything. Thank you for being so Deputy C M of Andhra Pradesh. Thank you.
Three two one go.
Happy birthday power star.
Once more. Okay, ఒక్కసారి on the count of five to one happy birthday రండి. Okay, five four three two one. Happy
జై జనసేన.
happy birthday power star.
Hello Vijay.
We are from United Janasena team and from London. లండన్లో ఏం చేసినా కూడా యునైటెడ్ జనసేన నుంచే చేస్తున్నాము. అండ్ ఏం జరిగినా కూడా పవన్ కళ్యాణ్ గారి బర్త్డే ఎలా ఉన్నా కూడా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా అందరూ వచ్చి ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఈరోజు గణేష్ నిమజ్జనం అదొక పండగ అయితే, ఈయన బర్త్డే మాకు ఇక్కడ ఒక పండగలా పండగ వాతావరణం క్రియేట్ చేసుకుని మేమందరం ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అండ్ ఇంకోటి, మీరు ఎప్పుడో సినిమాల్లో ఉన్నప్పుడు జస్ట్ చిరంజీవి తమ్ముడుగా ఎంటర్ అయ్యి పవర్ పవర్ స్టార్గా మారారు. ఇప్పుడు పవర్ స్టార్ నుంచి జనసేనానిగా డిప్యూటీ సీఎంగా మారారు. మీరు డిప్యూటీ సీఎం నుంచి సీఎంగా మారాలని నెక్స్ట్ బర్త్డే లోపల ఆ నెక్స్ట్ బర్త్డేకి మేము కోరుకుంటున్నాము.
Happy birthday deputy C M గారు. మీరు పవర్ స్టార్ కాదు, ఇప్పుడు Deputy C M of Andhra Pradesh. Once again, happy birthday to you, Deputy C M of Andhra Pradesh, from United Janasena, from London, from all over U K. Happy birthday.
నా పేరు బాలా. ఆ, యునైటెడ్ జనసేన టీ జనసేన టీం నుంచి ఆ, ఈరోజు మేము ఆ, ఆ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకు చేసుకుంటున్నాం. ఆ, దానికి యూకే నుంచి, యూకే నలుమూలల నుంచి ఆ, జన సైనికులు, వీర మహిళలు అటెండ్ అయ్యారు. ఆ, సో అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అండ్ ఇలాంటి బర్త్డేస్ జనసేనాని మరిన్ని జరుపుకోవాలి అండ్ మరిన్ని మంచి పనులు ఆంధ్రప్రదేశ్కి చేయాలని కోరుకుంటూ హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు.
జై జనసేన.
జై జనసేన.
యునైటెడ్ జనసేన యూకే తరపున మనం అందరం ఇక్కడ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మనకి రెండు రోజుల ముందే పండగ వచ్చింది. పవన్ కళ్యాణ్ గారి బర్త్డే అంటే మనకి చాలా పెద్ద పండుగ. అది రెండు రోజుల ముందే వచ్చింది. సో ఘనంగా చాలా హ్యాపీగా ఆ, జరుపుకుంటున్నాం ఈ పుట్టినరోజు. మీరు చాలా దూరం నుంచి అందరూ వచ్చారు. Thank you to each and every one. మా టీం నుంచి ఆ, చాలా మంది పర్ఫార్మెన్స్ కూడా చేశారు. Thank you so much. So ఇదే జోష్ మనం కంటిన్యూ చేసి will take it forward. Thank you. జై
Happy birthday Pawan Kalyan గారు. జై జనసేన, జై జనసేన.
హలో అండి, ఆ, నా పేరు శివగంట. యునైటెడ్ జనసేన యూకే టీం నుంచి ఆ, అందరూ ఇక్కడ చాలామంది అక్రాస్ the UK celebrate చేసుకుంటున్నా కానీ లండన్లో ఫ్రమ్ డిఫరెంట్ కార్నర్ నుంచి కూడా వచ్చి వీర మహిళలు, జన సైనికులు వచ్చి విజయవంతంగా పార్టిసిపేట్ చేసి ఈవెంట్ సక్సెస్ఫుల్ చేశారు. Around I think two fifty people వచ్చారు ఇక్కడికి, సెలబ్రేట్ చేసుకున్నారు. We talked a lot, we we screamed a lot. Videos చూసాము, ఆయన ఇన్స్పిరేషనల్ జర్నీ చూసాము, ఆయన మూవీస్ జర్నీ వీడియోస్ చూసాము. చాలా ఎంజాయ్ చేశారు అందరూ యువత. ఆ, మా నా నా సేన కోసం నా వంతుగా ఆ, కార్యక్రమంగా చాలామంది కూడా కాంట్రిబ్యూట్ చేయడానికి రెడీగా అయ్యారు, అప్రోచ్ అయ్యారు. మేము ఈ ఫండ్స్ అన్ని గ్యాదర్ చేసుకుని పార్టీకి హ్యాండ్ ఓవర్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. So we will do it sooner later. Thank you. జై జనసేన. Happy birthday Pawan Kalyan గారు.
జై జనసేన.
Happy birthday.
నేను నా సేన నా వంతు ఆ, కార్యక్రమం ఆ, ఆ టీంలోని యునైటెడ్ నుంచి యునైటెడ్ టీం నుంచి రిప్రజెంట్ చేస్తున్నాను. నేను ఒక కమిటీ మెంబర్ని. ఆ, కళ్యాణ్ గారిని డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీలో కలిసినప్పుడు ఎయిటీ ల్యాక్స్ మా టీం నుంచి మేము కాంట్రిబ్యూట్ చేసాం. ఆ కాంట్రిబ్యూషన్లో మీట్ అయినప్పుడు ఈ దీని మీద ఇక్కడ ఆటోగ్రాఫ్ కూడా తీసుకున్నా. మళ్ళీ ఈవెంట్ చేసుకొచ్చాను నేను. సో it's first event చేసినప్పుడు కూడా ఎయిటీ ల్యాక్స్ కాంట్రిబ్యూట్ చేసి ఆ పార్టీకి అండగా నిల్చున్నాం మేము.
ఖచ్చితంగా అవుతుంది అది. ఆల్రెడీ యుఎస్ లో నియర్లీ సిక్స్ హండ్రెడ్ కే అయిపోయింది, హాఫ్ మిలియన్ దాటేసింది. ఇంకా ఫోర్ వీక్స్ ఉంది మనకు. అఫ్ కోర్స్ మన యూకేలో ఇంకా ఓపెన్ చేయలేదు కలెక్షన్స్. సో పాన్ ఇండియా కన్నా హైయెస్ట్ ఆయన రేంజ్ ఏంటో ఖచ్చితంగా మనం ఓజీతో చూస్తాము మూవీస్ పరంగా. I think hope we will all enjoy it. మన యునైటెడ్ జనసేన తరపు నుంచి కూడా మనం రెండు మూడు లొకేషన్స్ లో ప్లాన్ చేస్తాము. హోప్ఫుల్లీ ఇలా big cake cutting across like three four locations లో చేస్తాము. సో మూవీస్ గురించి ఇది నేను చెప్పాలనుకుంటున్నాను. సో మూవీస్ కి the world famous like slogan ఒకసారి అందరూ నాతో పాటు రిపీట్ చేయండి. బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు. చిన్న పంచాయతీలకి టెన్ థౌసండ్, పెద్దదానికి ట్వంటీ ఫైవ్ అట్లా వెంటనే పెంచాడు, అది చేశారు. దాని తర్వాత ఒకేసారి అన్ని పంచాయతీలకి గ్రామ సభలు పెట్టించారు. అండ్ వాళ్ళ what you call that self governance, మన గ్రామ స్వరాజ్యంకి ఎట్లా చేయాలి, ఏం చేయాలని దాన్ని ప్లాన్ చేసుకొని ఆయన చేస్తున్నారు.
సో అల్లు కనకరత్నం గారికి ఆవిడ ఆత్మకి శాంతి జరగాలని కోరుకుంటూ ఒక అర నిమిషం మౌనం పాటించాల్సిందిగా కోరుకుంటున్నాను.